నాయన
యా, అదే డేటా చదువుతున్నానండి. యాక్చువల్లీ టోటల్గా ఇప్పుడు మన భాస్కర్ గారు చెప్తున్నట్టు ఇప్పుడు కూల్చివేసిన ఎన్ కన్వెన్షన్లో నాగార్జున గారు, హీరో నాగార్జున గారు పాపం అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆయనకి ఇచ్చిన ఆస్తి, అన్నపూర్ణ స్టూడియో, ఇంకా బిజినెస్లు, వారసత్వంగా ఇచ్చిన డబ్బు, గుడివాడ దగ్గర ఉన్న రామాపురం వాళ్ళ సొంత ఊళ్ళో ఇచ్చిన ఆస్తులు, ఇవి సరిపోలేదు పాపం.
సరిపోలేదు.
ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న నాగార్జున గారు ఆయన సినిమాల్లో యాక్ట్ చేయడం ద్వారా, ఆయన కొడుకు నాగ చైతన్య యాక్ట్ చేయడం ద్వారా, ఇంకో కొడుకు అఖిల్ యాక్ట్ చేయడం ద్వారా వచ్చే డబ్బులు సరిపోక n convention అనే దాన్ని చెరువు మధ్యలో నిర్మించి దాని ద్వారా ఏదో ఫంక్షన్లు అవి చేసి పొట్టబోసుకుంటూ ఉన్నారు.
ఆ తెలుగులో తప్పులు ఉంటున్నాయి, వాళ్ళ టైపింగ్లో తప్పులు ఉంటున్నాయి అన్నీ.
సో ఆ పొట్టబోసుకునే క్రమంలో ఆయన ఆక్రమించి కట్టిన చెరువులో 3 హాల్స్ ఉన్నాయి. ఇప్పుడు మన నేలమట్టం అయిపోయిన ఆ బిల్డింగ్ ఉంది కదా, అది మొత్తం 3 హాల్స్, ఒక్క హాల్ కాదు. ఇందాక నేను చెప్పినట్టుగా కేవలం ధనవంతులు మాత్రమే అందులో ఫంక్షన్లు చేయగలం. మీరు, మేము, మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఎవరు కూడా దాని జోలికి కూడా వెళ్ళరు, కనీసం దాని లోపలికి కూడా వెళ్ళరు. ఆ ఫంక్షన్ ఎవరైనా చేసుకుంటుంటే మళ్ళీ లోపలికి కూడా వెళ్ళే అర్హత ఉండదు, ఎందుకంటే ఆ స్టేజ్ వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్తారు.
గేటు వరకు కూడా
ఆ మొత్తం టోటల్గా 3 హాళ్ళు ఉన్నాయి. ఒకటి మొట్టమొదటి హాలు అతిపెద్ద బ్యాంకెట్ హాల్స్ అంటారు కదా, అతిపెద్ద హాల్స్. ఫస్ట్ హాల్ కెపాసిటీ 2000 సిట్టింగ్, 2000 మంది ఎట్ ఏ టైం కుర్చీలన్నీ పరిస్తే పైన వేదిక మీద ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఎట్ ఏ టైం కుర్చీలన్నీ పరుచుకుంటూ వెళ్తే 2000 కుర్చీలు వేయచ్చు. 2000 మంది ఒకేసారి కూర్చుని వేదిక మీద జరిగే ఫంక్షన్ చూడవచ్చు. ఇది ఒక హాల్లో సంగతి. 3000 మంది ఫ్లోటింగ్, అంటే 2000 మంది ఎట్ ఏ టైం కూర్చోవచ్చు. టోటల్గా ఫ్లోటింగ్ అంటే వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, మూమెంటు, అటు తిరిగేవాళ్ళు, వీడు తిరిగేవాళ్ళు, ఆ పక్కన ఉన్న ఈ పక్కన ఉన్న వాళ్ళు మొత్తం కలిపితే 3000 మంది టోటల్ కెపాసిటీ. అంటే టోటల్గా 5000 మంది కెపాసిటీ. అది 2000 మంది కూర్చోవచ్చు. 3000 మంది అటు ఇటు తిరిగేవాళ్ళు, నుంచునేవాళ్ళు, హడావిడి చేసేవాళ్ళు ఉంటారు కదా, మొత్తం అదొక 3000 మంది అనుకుంటే టోటల్గా ఆ హాల్ కెపాసిటీ 5000 మంది. ఇది first hall. Next second hall సంగతి చెప్తున్నాం. సెకండ్ హాల్ కెపాసిటీ, ఇది చిన్న హాల్ అనుకుంటా బహుశా, 500 sitting
Banquet type
banquet hall. 500 మంది ఒకేసారి కుర్చీలు పరిస్తే 500 కుర్చీలు పడతాయి. 700 ఫ్లోటింగ్, అంటే మిగిలిన నుంచిన వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా 700 మంది, 7 5 కలిపితే 1200 మంది. అంటే చిన్న హాల్. మొదటి హాలు 5000 మంది పడతారు, రెండో హాలు 1200 మంది పడతారు. ఇక మూడో హాల్ దగ్గరికి వద్దాం. మొత్తం 3 హాల్స్ ఉన్నాయని చెప్తున్నాను కదా. మూడో హాల్ కెపాసిటీ మొదటి దాంతో పోలిస్తే ఇంకాస్త తక్కువ. అందులో 1000 మంది సిట్టింగ్, ఒకేసారి 1000 కుర్చీలు వేయచ్చు, 1000 మంది కూర్చోవచ్చు. ఇంకో 1200 మంది ఫ్లోటింగ్, నుంచునే వాళ్ళు కానీ పక్కన ఉన్న వాళ్ళు, వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు కలిపితే టోటల్గా 2200 కెపాసిటీ. మొత్తం 3 హాల్స్. మొదటి హాలు 5000 మంది కూర్చునే, 5000 మంది అతిథులను ఆహ్వానించవచ్చు.
function
నాకు అంతమంది రారు, 5000 మంది రారు, నాకు కేవలం ఒక 1000 మంది 1200 మంది వస్తారు, చిన్న ఫంక్షన్ చేస్తున్నాను అనుకుంటే రెండో హాల్ రెంట్కి తీసుకుంటారు.
1000 మంది.
రెండో హాల్ కెపాసిటీ 1200 మంది. లేదు అటు ఇటు కాదు, నాకు అంతమంది కాదు, కొంత ఒక మాదిరి జనం వస్తారు, ఒక 2000 మందికి పైగా వస్తారు అనుకుంటే మూడో హాల్ తీసుకుంటారు. మూడో హాల్ 2200 కెపాసిటీ. ఇక ఇందులో టోటల్గా 10,000 capacity at a time 3 హాల్స్లో కనుక ఫంక్షన్స్ జరుగుతుంటే 3 ఆక్యుపై చేసుకుంటే 3 హాల్స్ని వేరు వేరు వాళ్ళు లీజుకు తీసుకోవచ్చు, లేకపోతే ఒకే బడాబాబు మూడింటిని ఒకేసారి తీసేసుకుంటే టోటల్గా 10,000 మంది, 10,000 మంది ఎట్ ఏ టైం ఎన్ కన్వెన్షన్లో ఉంటారు. అంత పెద్ద హాల్ అది. మీరు చూస్తూ ఉంటారు శంషాబాద్ అవుట్స్కట్స్లో అనేక ఫంక్షన్ హాల్ కనపడుతుంటాయి, కొంపల్లి వైపు అనేక ఫంక్షన్ హాల్స్ కనపడుతుంటాయి, ఇంకోసారి కనపడుతుంటాయి. వాటితో పోలిస్తే ఈ హాల్ అనేది 10,000 మంది ఎట్ ఏ టైం అటెండ్ అవుతారు. ఇక తర్వాత దీనిలో ఒక ప్లేట్ భోజనం 1600 అంట. ఒక ప్లేట్ భోజనం ఎన్ కన్వెన్షన్లో ఒక ప్లేట్ భోజనం 1600, నాన్ వెజ్ అయితే 1800, వెజ్ అయితే 1600, నాన్ వెజ్ అయితే 1800. ఆదాయం 2 కోట్లు వస్తుంది పర్ డే. ఒక ఫంక్షన్ జరిగితే 1,70,00,000 నుంచి 2 కోట్లు వస్తుంది పర్ డే ఆ 3 హాల్స్కి సంబంధించిన ఆదాయం. అలా చెప్పుకుంటే సంవత్సరం మొత్తానికి సగం రోజులకు లెక్కేసిన సంవత్సరం మొత్తం ఫంక్షన్లు చేయరు కదా, 365 రోజులు ఎవరు ఫంక్షన్ చేయరు, మిగిలిన రోజులు ఖాళీగా ఉంటాయి. సగం రోజులు జరిగినా కూడా ఫంక్షన్స్ మొత్తం 10 ఏళ్లలో 3,500 కోట్ల నుంచి 4,000 కోట్ల వరకు ప్రస్తుతం నాగార్జున గారికి ఆదాయం వచ్చింది అనేది ఒక అంచనా. ఇక వ్యాలెట్ పార్కింగ్ అనేది అదనంగా ఉంటుంది. వ్యాలెట్ పార్కింగ్ అంటే తెలుసు కదా, ఒక కారు తీసుకెళ్ళినప్పుడు అక్కడ వ్యాలెట్ పార్కింగ్ అని బోర్డు పెడతారు, డ్రైవర్లు అక్కడ నిలబడి ఉంటారు, మన కీ ఇచ్చేస్తే వాళ్ళే తీసుకెళ్ళి పార్కింగ్లో పెడతారు. మనం రాగానే మళ్ళీ ఒక చిన్న కూపన్ లాంటిది ఇస్తారు, చిన్న స్లిప్ ఇస్తారు ఈ కారుకి సంబంధించిన ఎవిడెన్స్. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేయగానే ఆ డ్రైవర్ వెళ్ళి పార్కింగ్లో ఉన్న కారు తీసుకొచ్చేస్తారు. దానికి సమ్ అమౌంట్ పే చేయాలి. కారు పార్కింగ్ కూడా ఫ్రీ కాదు. చెరువును ఆక్రమించి కట్టిన ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ హాల్కి ఎంత రేటు ఉందో, భోజనం ప్లేట్ 1600, వెజ్ అయితే 1800, నాన్ వెజ్ అయితే. దీనికి కాకుండా కారు పార్క్ చేసుకున్నా కూడా ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కారు పార్క్ చేయాలన్నా కూడా వ్యాలెట్ పార్కింగ్కి అదనంగా చెల్లించాలి. ఈ విధంగా గత 10 ఏళ్లలో హీరో నాగార్జున గారు అక్షరాల 3,500 కోట్ల నుంచి 4,000 కోట్ల వరకు రఫ్ ఎస్టిమేషన్. ఇది పక్కా ఎస్టిమేషన్ కదా, మన వాళ్ళ దగ్గర ఆడిట్ రిపోర్ట్ ఏమైనా తీస్తే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. మనం సగం రోజులకే లెక్కేస్తున్నాం. 365 రోజులు అంటే 12 నెలల పాటు ప్రతిరోజు ఫంక్షన్లు జరగవు కదా, మిగిలిన రోజులు ఖాళీగా ఉంటుంది. అందుకని సగం రోజులు వేస్తున్నాం. 6 నెలలు మాత్రమే ఫంక్షన్లు జరిగాయి అనుకుందాం. ఈ 6 నెలలకి టోటల్ ఎస్టిమేషన్ వేస్తే పర్ డే ఒక ఫంక్షన్ జరిగితే 2 కోట్ల ఆదాయం నాగార్జున గారికి వస్తుంది. అట్లా 10 ఏళ్లలో, గత 10 ఏళ్లలో ఈ ఫంక్షన్ హాల్ కట్టిన 10 ఏళ్లలో 3,500 నుంచి 4,000 కోట్ల రూపాయలు దీని మీద సంపాదించుకుని ఆయన ఫ్యామిలీ బతుకుతూ ఉన్నారు. పాపం సినిమాల్లో వచ్చే ఆదాయం సరిపోక, నాగేశ్వరరావు గారి నుంచి ఆయనకు వచ్చిన ఆస్తులు సరిపోక, వాటి అన్నపూర్ణ స్టూడియో నుంచి, మళ్ళీ అన్నపూర్ణ స్టూడియో కూడా ప్రభుత్వ స్థలమే. అన్నపూర్ణ స్టూడియో ఆ రోజు ఎన్టీఆర్ హయాంలో సినిమా ఇండస్ట్రీని చెన్నై నుంచి ఇక్కడికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ నడుము కట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న స్థలాలని స్టూడియోలు కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి స్థలాలను ఇచ్చారు ఆ రోజు. అలా ఇచ్చిన వాటిలో పొందిందే పద్మాలయ స్టూడియో కావచ్చు, అన్నపూర్ణ స్టూడియో కావచ్చు, బహుశా ఇంకా మిగిలిన స్టూడియోలన్నీ.
స్టూడియో అన్నపూర్ణ.
సో అది 99 ఏళ్ళకే ఏదో లీజు రాసిస్తారు బహుశా. ఇక 99 ఏళ్ళ తర్వాత అడిగేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. సరే, దాని జోలికి వెళ్తుంది. దాని తర్వాత ఏమన్నా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందా లేదనే తర్వాత విషయం. కానీ ప్రస్తుతానికైతే ఎన్ కన్వెన్షన్కి సంబంధించి వచ్చే ఆదాయం ఇప్పటిదాకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. అక్కడ భోజనం ఎన్ కన్వెన్షన్లో మనం చూస్తున్న ఎన్ కన్వెన్షన్లో నాగార్జున గారి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవాలి అంటే అక్కడ భోజనం తినాలి అంటే వెజిటేరియన్ అయితే 1600 రూపాయలు ప్లేటు, నాన్ వెజ్ అయితే 1800 రూపాయలు, కారు పార్కింగ్ చేయడానికి వ్యాలెట్ అదనం. ఈ రకమైన ఆదాయాన్ని పాప నాగార్జున గారు గత 10 ఏళ్లలో సమకూర్చుకుని ఒక్కసారిగా రంగనాథ్ గారు వెళ్ళి నేలమట్టం చేసేటప్పటికీ తట్టుకోలేకపోతున్నాడు. ఆయన ఆవేదనతో కన్నీళ్లతో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. లాయర్ని పంపించి హైకోర్టులో ఒక హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. సో దాని మీద ఇవాళ అయితే ఆర్గ్యుమెంట్స్కి వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. బహుశా రిజిస్ట్రేషన్ ముందు నంబరు ప్రాసెస్ ఉంటుంది, నంబరింగ్ ఇచ్చిన తర్వాత దాన్ని అసలు పిటిషన్ తీసుకోవాలా లేదా అనే దాని మీద చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే హైడ్రా ఒకవేళ అక్రమ కట్టడాలను కూల్చడానికి వెళ్ళినప్పుడు ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒక పిటిషన్ వేసుకుంటూ పోతే ప్రతిదానికి కోర్టులు కూడా స్టే ఇవ్వవు కదా. కోర్టులు కూడా బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు చేపట్టొద్దు, FTL పరిధిలో అక్రమ నిర్మాణాలు చేపట్టొద్దు అని ఏనాటి నుంచో చెప్తోంది. ఎన్నోసార్లు వార్నింగ్ కూడా ఇచ్చింది హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది. గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పటి రాష్ట్రానికి సంబంధించిన న్యాయమూర్తులు కూడా ఇలాంటి బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ కట్టడాలు, చెరువుల ఆక్రమణలకు సంబంధించి ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది. కానీ అప్పుడున్న పాలకులు కానీ అధికారులు కానీ వాటిని పెద్దగా పట్టించుకోలేదు. సో ఇన్నాళ్ళకి Nagarjuna N Convention కూల్చివేయటం ద్వారా Revanth Reddy సర్కార్ రంగనాథ్ బుల్డోజర్ ఒక వార్నింగ్ ఇచ్చింది కబ్జాదారులకి, ఆక్రమణదారులకి. సో వాళ్ళందరికీ ఒక వణుకు పుడుతోంది. సో ఇప్పుడున్న మన కట్టడాల పరిస్థితి ఏంటని భయం పట్టుకుంది. అదే క్రమంలో ఏ చెరువుని మాత్రం మనం ఆక్రమించొద్దు అన్న ఆలోచన వాళ్ళందరిలో వచ్చింది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది మొన్న రంగనాథ్ గారు రిక్వెస్ట్ చేశారు జనాలందరికీ, ఇలాంటి చెరువులను ఆక్రమించి కట్టిన అపార్ట్మెంట్లలో తక్కువ రేటుకు వచ్చింది కదా అని. ఎందుకంటే అవి రిజిస్టర్ కావు, రిజిస్ట్రేషన్ ఉండదు వాటికి, ఈ అపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ ఉండదు కాబట్టే బయట ఫ్లాట్ కోటి రూపాయలు అమ్మితే వీళ్ళు 30 లక్షలు 40 లక్షలకు అమ్ముతూ ఉంటారు. సో అది తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పి అప్పులు చేసి బంగారాలు తాకట్టు పెట్టి వీళ్ళ దగ్గర ఫ్లాట్లు కొనుగోలు చేయొద్దు, అది చెరువు మధ్యలో కట్టింది, అసలు రిజిస్ట్రేషన్ లేదంటేనే మీకు అర్థమవుతుంది అది ఇల్లీగల్ అని. సో అలాంటి ఇల్లీగల్ దాంట్లో మీరు కొనుక్కుని ఇప్పుడు ఇలా కూల్చివేసిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు కాబట్టి దయచేసి అలాంటి ఇల్లీగల్ కట్టడాల్లో మీరు మాత్రం కొనుగోలు చేయదని ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. సో టోటల్గా ఇది ఇవాళ నాగార్జున N Convention కూల్చివేత, తుమ్మిడికుంట చెరువు పరిరక్షణకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న తమ్మిడికుంట చెరువు పరిరక్షణ కోసం చెరువు తీసుకుంటున్న యాక్షన్. సో మరో 2-3 రోజుల తర్వాత.